Junior కళాశాల టీంకు అండ్ మీడియా అండ్ ఫ్యాన్స్కు స్వాగతం, సుస్వాగతం. అండ్ మనం prabhutva junior kalasala song launch ఈవెంట్కి మీరు వచ్చిన మీ అందరికీ మరోసారి స్వాగతం, హార్టీ welcome. అయితే గ్లిమ్స్ చూసాం, టీజర్ చూసాం అండ్ ఆల్రెడీ ఒక సాంగ్ మంగ్లీ పాడారు, ఆ సాంగ్ని చూసాం. ఈరోజు చిన్మయి పాడిన సాంగ్ వీడియో సాంగ్, అది కూడా జస్ట్ సాంగ్. జనరల్లీ మనం అన్ని సినిమాలకి లిరికల్ సాంగ్ని మాత్రమే చూస్తాం, బట్ మరి ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది ఈ సాంగ్, ఇది కొంచెం వీడియో సాంగ్ రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్ అందరూ. బట్ అయితే prabhutva junior kalasala పుంగనూరు, అంటే ఇది మదనపల్లి దగ్గర చిత్తూరులో జరిగిన సినిమా అనుకోవాలి. అదే లొకేషన్స్లో కూడా చేశారంట పుంగనూరులో. అండ్ ఆ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో లీడ్ రోల్స్లో వాళ్ళందరూ కూడా ఆ యాక్సెంట్ని, స్లాంగ్ని బాగా పట్టుకొని చేసింది కూడా మనం చూసాం టీజర్లో. అండ్ చాలా యూత్ఫుల్గా కనబడుతుంది సినిమా. లీడ్ యాక్టర్స్ ఇద్దరు కూడా చాలా ఫ్రెష్గా, యంగ్ఫుల్గా, ఆ ఫ్రెష్నెస్ని తీసుకురావడానికి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాం. 1 year పట్టిందంట కాస్టింగ్ వీళ్ళందరినీ సెలెక్ట్ చేయడానికి, ఎందుకంటే ఆ ఫ్రెష్ లుక్ సినిమాకి తీసుకురావడానికి. ఒక టీనేజ్ లవ్ స్టోరీ ఇది. నేను చూసినప్పుడు టీజర్ అండ్ వీటిని చూసినప్పుడు చాలా ఫ్రెష్గా అనిపించింది. మ్యూజిక్ కూడా ఆడియన్స్ అందరికీ కనెక్ట్ అయ్యేలాగా చాలా సూతింగ్గా ఉంది. జనరల్లీ టీజర్ చూసిన తర్వాత యాక్టర్స్ అందరూ ఇద్దరు ఫ్రెష్గా కొత్త వాళ్ళు వచ్చారు. అండ్ ప్రణయ్ తను వచ్చి ఆల్రెడీ షార్ట్ ఫిల్మ్స్ని చేస్తూ వచ్చారు. 2 షార్ట్ ఫిల్మ్స్ చేసి తను ఫస్ట్ డెబ్యూటెంట్. అండ్ యాక్ట్రెస్ షగ్నాకి ఇది రెండవ సినిమా, బెస్ట్ కపుల్ అని తను ఒక సినిమా చేశారు. మరి వీళ్ళిద్దరిని చూడగానే ఎందుకు టీనేజర్స్ని తీసుకున్నారు లేదా కొత్త యాక్టర్స్ లేరు అనే దానికి కూడా రీజన్ మనం వాళ్ళని అడుగుదాము. దానికంటే ముందుగా బ్లాక్ అండ్ పిక్చర్స్ ఈ సినిమాని ప్రజెంట్ చేస్తున్నారు. భువన్ రెడ్డి గారు మొదటిసారిగా ప్రొడ్యూసర్గా ఈ సినిమాకి వస్తున్నారు. శ్రీనాథ్ పులుకురం గారు, ఆయనకి ఇది రెండవ సినిమా, ఆయన డైరెక్ట్ చేశారు ఈ సినిమాని. బట్ ఈ సినిమా చూసిన తర్వాత ఎలా ఉంటుంది, మనం అందరం కనెక్ట్ అవుతామా ఏంటి అనేది కూడా మరికొద్ది రోజుల్లోనే మనకు తెలుస్తుంది. టీజర్ చూసినప్పుడైతే ఏదైనా లవ్ స్టోరీ అనగానే మనందరికి కూడా చాలా ఇష్టమే ఉంటుంది, మనం కూడా రీకలెక్ట్ చేసుకుంటాం. టీనేజ్ లవ్ స్టోరీస్ అంటే అందరివి ఇలానే ఉంటాయి. ఇక్కడ ఇంకొక రియాలిటీ ఏంటంటే ఇది రియల్ ఇన్సిడెంట్స్ అంట, నిజంగానే జరిగిన స్టోరీ అంట. అంటే ఏ లవ్ స్టోరీ కన్నా చెప్పక్కర్లేదు, ఎక్కడో చిన్న సంఘటన ఏదో ఒకటి చూసిన తర్వాత మనందరికి కూడా మనం కూడా ఇలాగే చేసాం కదా అని డెఫినెట్గా అనిపిస్తుంది. మరి ఆ సినిమా టీమ్ని స్టేజ్ మీదకి పిలుద్దాం. అండ్ ఫస్ట్ అయితే ఆ మూవీ యాక్టర్ అండ్ యాక్ట్రెస్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను, ప్రణవ్ అండ్ ష్నగ్నాని. Please come on to the stage. And producer Bhuvan Reddy గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ డైరెక్టర్ శ్రీనాథ్ పులుకరం గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మోస్ట్లీ డెబ్యూ ఒక పెద్ద సినిమా, డెఫినెట్గా మీ అందరికీ మంచి హిట్ అవ్వాలి, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. So first I start with first ఒక పిక్చర్ తీసుకుందాం, దాని తర్వాత మనం మాట్లాడదాం.
అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈరోజు సినిమా మీడియా వాళ్ళే సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు, వీడియో సాంగ్ని. సో ఫస్ట్ నేను prabhutva junior kalasala పుంగనూరు టైటిలే మేకర్స్ యంగ్స్టర్స్ అందరికీ కనెక్ట్ అయ్యేలా పెట్టేశారు. అండ్ టీజర్ చూసినప్పుడు కూడా అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉంది. అసలు ఆ టైటిల్ గురించి దాని గురించి మొత్తం మాట్లాడదాం ఒకసారి. సో శ్రీనాథ్ గారు.
ఓకేనా? సో అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, మా ఫ్రెండ్స్కి, సో అందరికీ thank you so much for coming for this event. So prabhutva junior kalasala ఈ టైటిల్ ఎందుకు ఎంచుకున్నా అన్నది చాలామంది క్వశ్చన్ మార్క్. అసలు ఇలా అంటే చాలామంది తెలియట్లే prabhutva junior kalasala అంటే ఏంటి అని. అందరూ ఏమనుకుంటున్నారంటే జస్ట్ లైక్ నారాయణ, చైతన్య, ఇలా prabhutva junior kalasala కూడా ఒకటి ఉండేది ఒక అప్పట్లో అనుకుంటున్నారు. సో కాదండి, prabhutva junior kalasala అనేది ఒక గవర్నమెంట్ కాలేజ్. సో అది తెలియక చాలామందికి జూనియర్ కాలేజ్ జూనియర్ కాలేజ్ అనుకుంటున్నారు, కానీ prabhutva junior kalasala ఉందని తెలియట్లే. సో ఇది ఆ టైం పీరియడ్లో 2000 టైం పీరియడ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని తీసామన్నమాట. సో దానికోసం ఈ టైటిల్ ఎంచుకున్నాం. సో డెఫినెట్లీ ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది మీకు. అంటే పేరెంట్స్, పిల్లలు అందరూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా, పిల్లలు ఇన్ the sense students. So ఏదైతే ఈ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటున్నారో జనాలు, అంటే ప్రేమ అంటే ఏంటి, లైఫ్ అంటే ఏంటి, ఎడ్యుకేషన్ అంటే ఏంటి, సో ఈ క్లారిటీ లేక, సో అంటే ఎటు పోవాలో తెలియక, పేరెంట్స్ పిల్లల్ని ఎలా గైడ్ చేయాలో తెలియక, సో ఇబ్బందులు పడుతున్న ఒక చిన్న ఒక ఫ్యామిలీలో జరిగే స్టోరీ అనమాట ఇదంతా కూడాను. సో మీకు అందరికీ నచ్చుతుంది. సో ఇంకొకటి ఏంటంటే, సో ఈరోజు సాంగ్ మీడియా వాళ్ళ చేతుల మీదుగా చేయిద్దాం అనుకుంటున్నాం. అది ఫస్ట్ టైం వీడియో సాంగ్ చేద్దాం అనుకుంటున్నాం. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి సార్. అంటే నా భయం ఏంటంటే, సినిమా అనగానే కొత్త ఆర్టిస్ట్ అంటే చిన్న సినిమా అంటున్నారు. సో చిన్న సినిమా పెద్ద సినిమా ఎక్కడుంది సార్? సో చిన్న పెద్ద లేదు, జనాల యాక్సెప్టెన్సీ ఉందంటే definitely it's a big film. అవ్వట్లేదు అంటే ఎంత పెద్ద బడ్జెట్ పెట్టి సినిమా తీసినా, ఎంత పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నా సినిమా చిన్న సినిమానే అది. సో మా సినిమాని చిన్న సినిమా చిన్న సినిమా అంటుంటే అవ్వట్లే. Because మేము ఒక డీసెంట్ ప్రొడక్షన్ హౌస్, డీసెంట్ బడ్జెట్తో సినిమా చేస్తే ఎలా ఉంటుందో అన్నీ పెట్టి చేసాం ఈ సినిమాకి. సో ఈ సినిమాను ముందుకు తీసుకెళ్ళాలంటే మీరే మాకు దారి అండ్ దాన్ని ఏమంటారు, ఉన్న ఆప్షన్ కూడా మాకు అనిపించింది సార్. మీరే హెల్ప్ చేయాలి ఈ సినిమాని తీసుకెళ్ళడానికి. And thank you so much, thank you.
Okay, so next producer గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మీడియా మిత్రులందరికీ మరియు మిగిలిన మా సినిమాలో యాక్ట్ చేసిన ఆర్టిస్టులకి, మిత్రులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నేను యాక్చువల్గా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇదే ఫస్ట్ ఫిల్మ్ నాది, డెబ్యూగా చేశాము. శ్రీనాథ్ గారి డైరెక్షన్లో ఈ సినిమా చేయడం జరిగిందండి. అన్నీ తానే, అంతా తానే నడిపించాడు సినిమాని. యాక్చువల్గా నేను అమౌంట్ అయితే పెట్టుబడి పెట్టాను, కానీ మిగిలిందంతా తనే దగ్గరుండి చూసుకున్నాడండి. ఒక ఈవెన్ ప్రమోషన్ పాయింట్ కూడా తనే చూసుకుంటున్నాడు. యాక్చువల్గా ఈ ఈ ఈ సినిమాని ఒక ఫ్రెష్ లుక్ కావాలి, ఒక ఫ్రెష్గా ప్రజెంట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కొత్త వాళ్ళందరినీ ఎంచుకోవడం జరిగిందండి. Thank you, thank you so much అండి.
Thank you. Next లీడ్ యాక్టర్ అయిన ప్రణవ్ని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రణవ్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వచ్చిన మీడియా మిత్రులందరికీ sir, thank you so much for coming. And మా సినిమాలో చేసిన క్యాస్ట్ అంతా వాళ్ళు కూడా ఉన్నారు, thank you so much. So cinema గురించి మాట్లాడాలంటే, for the first time when Srinath గారు నాకు స్క్రిప్ట్ నెరేట్ చేసినప్పుడు, అంటే ఇప్పుడు మనము ఇక్కడ ఈ సెంచరీలో ఉండి some 2 decades back, so where no phones were available. Like ఇప్పుడైతే మనకి ఫోన్స్లో అంతా మన ప్రేమించిన వాళ్ళని వాళ్ళందరినీ చాలా ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు, చాలా ఈజీగా అంతా ఈ బిజినెస్ ఏదైతే ఉంటుందో చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఎర్లియర్ అలా లేదు అనేది నేను సినిమా షూట్ చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యాను. Like it was really new for me, చాలా కొత్తగా చాలా ఎగ్జైటింగ్గా ఉండే. And I could relate lot of things. అంటే ఈ జనరేషన్కి ఆ జనరేషన్కి ప్రేమ అనేది సేమ్ కామన్ పాయింట్. సో ఆ ప్రేమలో ఉన్నవి అన్నీ చాలా రిలేట్ అయ్యాను. అది కాకుండా అంటే ఇంకా I would like to talk about the music. First thing, ఇప్పుడు ఇవాళ సెకండ్ సాంగ్ రిలీజ్ చేస్తున్నాము, బట్ అది కూడా direct video song. This one it's going to mesmerize all of you people, so that's for sure. నేను అది చాలా గ్యారంటీగా చెప్తున్నాను. It's all because of Karthik, our music director, and Chinmay గారు, ఆవిడ వోకల్స్ చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. అండ్ మా డిఓపి ఫర్ అమేజింగ్ విజువల్స్. అందుకే మీకు ఇప్పుడు డైరెక్ట్లీ ఒక్కసారిగా ఇలా వీడియో సాంగ్ అనేది రిలీజ్ చేస్తున్నాము. So and thank you for the opportunity sir, Srinath గారు and Bhuvan sir, really thank you so much. ఎందుకంటే ముందు నేను షార్ట్ ఫిలిమ్స్ చేస్తుండే అండ్ నేను ఎప్పుడూ ఏమంటారు, సినిమాల్లోకి వెళ్ళాలి అని ఎప్పుడు అనుకోలేదు నేను. నేను నా పాటికి నేను షార్ట్ ఫిలిమ్స్ చేస్తుండే, అలా వెళ్తుండే. కానీ సడన్గా యాక్టర్ అవ్వని అనుకున్నాను, తీసుకొని వచ్చి హీరో చేశారు. అంటే I won't even say that it's hero. అంటే నాకు హీరోకు ఉన్న ఇది వేరే ఉంది మీనింగ్. సో దీంట్లో the Vasu character like చాలామంది అందరూ ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు, that's for sure. ఇంకా ఇంత మించి నేనేం చెప్పదలుచుకోలేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.
Pranav హీరోనే హీరోనే కనబడుతున్నాం లీడ్ రోల్ అంటే మనమే హీరో.
ఓకే, అంటే నాకు హీరోకి ఉండే perspective వేరే.
First I understood, but yeah, relate అయ్యాను అంటే సేమ్ ఏజ్ గ్రూప్ ఉండాలి కాబట్టి డెఫినెట్గా రిలేట్ అవుతారు.
Yeah.
మేమే రీకలెక్ట్ చేసుకుంటున్నాం, అట్లా అని చెప్పి వయసు వెనక్కి వేయకండి మాది. <laughs> సో నెక్స్ట్ షగ్నాని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Shagna, it's your second film, right? Yes.
First of all ఏం మాట్లాడాలో తెలియట్లేదు, చాలా కంగారుగా ఉంది. Thank you so much అందరూ ఇక్కడికి వచ్చి మా కోసం టైం స్పెండ్ చేసినందుకు. చాలా నర్వస్గా ఉంది, I couldn't able to talk much, but thank you so much అండి మీ వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పెండ్ చేస్తున్నందుకు మీడియా మిత్రులకి, నా ఫ్రెండ్స్కి అండ్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పున. అండ్ నేను ప్రస్తుతానికైతే ఈ సాంగ్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. One of the best song in this movie. నాకు చాలా ఇష్టమైన సాంగ్ అండ్ నేను 100% ఇచ్చానన్న నా ఫీలింగ్ ఈ సాంగ్లో. ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్కరికి నచ్చుద్ది. అలాగే శ్రీనాథ్ గారి విజువల్స్ అంటే direction, each and every minute detail of this song and Chinmay గారి సింగింగ్ కానీ లేదంటే మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చాలా చాలా హార్డ్ వర్క్తో అండ్ యాక్టర్స్ కూడా దీంట్లో చాలా వరకు లైక్ అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు. అంటే ఈ దీనికి 100% ఇచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టి లైక్ ప్రొజెక్ట్ చేస్తున్నారు. అండ్ నాకు తెలిసినంత వరకు media can do anything, so media only can do anything నాకు తెలిసినంత వరకు. సో ఏంటంటే ఇంత ఈ ఫిలింని ఇక్కడ వరకు తీసుకొచ్చి మీ ముందు పెట్టి మీ చేతుల మీద రిలీజ్ చేస్తున్నందుకు లైక్ 100% నాకు తెలిసి బాగా వెళ్తుందని గట్టిగా నమ్ముతున్నాను. అండ్ thank you అండి, thank you so much for coming. Just watch the song, మీకు నచ్చుందని 100% నమ్ముతున్నాను. Thank you so much, thanks a lot.
Shagna నర్వస్గా ఉందని చెప్పి చాలా నీట్గా క్లియర్గా చెప్పేశారు, 100% ఇచ్చాను, ఇదే బాగా నచ్చింది అని. సో మీడియా ద్వారా సాంగ్ లాంచ్ చేసే ముందు దానికంటే ముందు ఒకసారి గ్లిమ్స్ టీజర్స్ని కూడా చూద్దాం. So please go back to your seats and set. So song fine fine.
సో ఫైన్, మనం ఈరోజు చల్లగాలి అనే సాంగ్ చిన్మయి అండ్ చైతు పాడారు. సాయి కిరణ్ లిరిక్స్ దీనికి అందించారు. ఆ సాంగ్ లిరికల్ సాంగ్ కాదండి, వీడియో సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం. అది మీడియా ద్వారా సాంగ్ని లాంచ్ చేద్దాం. ప్రభు గారి ద్వారా, సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు ఈ సాంగ్ని లాంచ్ చేయబోతున్నారు. ఒకసారి క్లాప్స్. ఓకే ప్రభు గారు,
Good morning everybody. Song launch చేయబోయే ముందు, చూడబోయే ముందు I would like to say a few words. Title very క్యాచీగా ఉంది, prabhutva junior kalasala Punganur 500143. ఆ 143 అనేటువంటిది యాక్చువల్గా దాని పిన్ కోడేనా కాదు కదా?
అది అందరి pin code sir.
143 143ని కనెక్ట్ చేశారు. 143 అంటే I love you అంతేగా. పుంగనూరుకు ఒక పిన్ కోడ్ ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ తాలూకు డెన్సిటీ ఏంటి, దీని తాలూకు డెప్త్ ఏంటి అనేటువంటిది ఆ బోర్డులో కూడా కనిపిస్తుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర మధ్య మధ్యలో ప్యాచ్లు, మనం ఎక్కడైనా చూసిన బోర్డులు చూస్తే కూడా పాత పడిపోయి దుమ్ము పట్టేసి ప్రభుత్వ జూనియర్ కళాశాల బోర్డులన్నీ ఇలాగే ఉంటాయి. ఆ కేర్ కూడా తీసుకున్నారు designer. That is what I have to observed. That is your taste might be.
Detail.
Detailing అనేటువంటిది అంటే ఒక ట్రూ ఇన్సిడెంట్ ఆధారంగా తీసినటువంటి కథ అంటున్నారు. ఎప్పుడైనా ట్రూ ఇన్సిడెంట్తో తీసినప్పుడు ఆ ఫీల్, ఆ ఒరిజినల్ కంటెంట్ తాలూకు వెయిట్ అనేటువంటిది చాలా ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గా వెళ్తుంది సినిమా అనేటువంటి ఎక్స్పెక్టేషన్ కలగజేస్తుంది. At the same time director Srinath గతంలో కూడా తను ఒక సినిమా చేశారు. ఇప్పుడు this is your second attempt. మొత్తం సినిమా అంతా తానే అయ్యి మొత్తం ప్రొడక్షన్ అంతా నిర్మాతలు ఆల్మోస్ట్ ఆల్ కొత్త వాళ్ళు కాబట్టి మొత్తం he has taken the total weight of the film and Srinath has completed this film. తను ఇందాక మాట్లాడుతున్నాడు చిన్న సినిమా చిన్న సినిమా అంటారు ఏంటండి అని. చిన్న సినిమా అంటాన్ని మీరు ఇన్సల్ట్గానో లేకపోతే హ్యూమిలియేటెడ్గానో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చిన్న సినిమా అనేటువంటిది మేకింగ్ పరంగా, మనకున్న లిమిటేషన్స్ పరంగా, కాస్టింగ్ పరంగా చిన్న సినిమానే తప్ప కంటెంట్ పరంగా ఏ సినిమా చిన్న సినిమా ఉండదు. Once the film is released అది ఎంత సినిమా అవుతుంది, ఏ స్థాయి సినిమా అవుతుంది అనేటువంటిది ప్రేక్షకులు నిర్ణయిస్తారు. కాబట్టి మనకు బిఫోర్ the release చిన్న సినిమానే, that we have to accept. After that ఎంత పెద్ద అవుతుంది అనేటువంటిది కాబట్టి ఆ హ్యూమిలియేషన్ అనేటువంటిది ఆ ఫీలింగ్ ఏమి ఉండదు. The media is with you. Cinema అనేటువంటిది కంటెంట్ వెయిట్ అనేది ఉన్నప్పుడు, సినిమాలో కంటెంట్ ఉన్నప్పుడు మీడియా అనేటువంటిది ఏ స్థాయికి తీసుకెళ్తుంది అనేటువంటి తెలుసు. తను మాట్లాడింది see media can do anything or everything అని చెప్పి. మీడియా కెనాట్ do wonders అమ్మా. If you are something, media will make you everything. If you are good, media will make you better. If you are better, media will make you the best. ఆ విధంగా మేము మీడియా అనేటువంటిది సపోర్ట్ చేయగలుగుతుంది ఒక మంచి సినిమా అయినప్పుడు తప్పకుండా. ఎందుకంటే గతంలో కూడా చాలా సినిమాలకు మీడియా కారణంగా ఏ స్థాయి ప్రమోషన్ ఏర్పడింది అనేటువంటిది ఇదే వేదిక మీద మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
కాబట్టి media will always stand with a good film, no doubt about that. And I'm also feeling very happy for giving me an opportunity to release the song. First song చాలా వైరల్ అయినటువంటి సెన్సేషనల్ సాంగ్ అంటున్నారు. సో చిన్మయి పాడింది,
చిన్మయి పాడారు సార్, చైతు.
చిన్మయి చేతు వాళ్ళు పాడారు. సో మ్యూజిక్ కూడా, ఎందుకంటే ఇలాంటి సినిమాలకి మ్యూజిక్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సినిమాలు ప్రమోట్ చేయగలిగేది సాంగ్స్ ముందు బయటకు వెళ్ళి సినిమా తాలూకు సక్సెస్కు ఒక శుభ సూచకంగా, ఒక గుడ్ ఇండికేషన్గా ఉంటాయి. కాబట్టి music also will play a vital role. మ్యూజిక్కి సినిమాకి కూడా అద్భుత విజయాన్ని చేకూరాలని ఆశిస్తూ, అభిలషిస్తూ, ఆనందిస్తూ, అట్ the same time వీళ్ళ కొత్త యూనిట్ని అందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ thank you. Now let us go for the song to be released. Prabhutva junior Kalasala Punganur 566143 song. ఏం సాంగ్ అమ్మది? చల్లగాలి అనే సాంగ్ని ఇప్పుడు మనం చూద్దాం. Thank you, thank you for giving me opportunity. Bye.
Yes, దీని తర్వాత ఈ సాంగ్, వీడియో సాంగ్ చూసిన తర్వాత మనం మీడియాతో ఇంటరాక్షన్ ఉంటుంది. అండ్ బిఫోర్ that మీరందరూ కలిసి ఒక పిక్చర్ తీసుకోవాల్సిందిగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.